జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. జై గురుదత్త. పరమ పూజ్య శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ, శ్రీ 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 దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారి దివ్యాశీస్సులతో ఖమ్మం SGS ట్రస్ట్ ఆధ్వర్యంలో ఖమ్మం ఆర్టీసీ బస్ డిపో వెనుక సీతారామ కళ్యాణ మండపంలో భగవద్గీత ఏడు వందల శ్లోకాలు కంఠస్థం మీద అప్పాజీ చేతుల మీదుగా బంగారు పతకాలు, ధృవీకరణ పత్రాలు తీసుకుని ధన్యులైన సద్భక్తులకు SGS ట్రస్ట్ సత్సంగం ప్రతినిధులు శాలువాలు కప్పి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా భక్తులకు తీర్థ దక్ష భిక్ష వితరణ చేశారు. అనంతరం ఆచార్యులు సుబ్రహ్మణ్యం, ట్రస్ట్ ప్రధాన బాధ్యులు గోవిందరావు మాట్లాడారు. అనఘాష్టమి వ్రతం, విష్ణు సహస్రనామ పారాయణం విశిష్టతను వివరించారు. ట్రస్ట్ ఆధ్వర్యంలో అనేక ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. జూన్ ఇరవై తొమ్మిది అనఘాష్టమి వ్రతం, విష్ణు సహస్రనామ పారాయణం కార్యక్రమాలను విజయవంతం చేయాలి అని వారు కోరారు. కార్యక్రమాలను ట్రస్ట్ బాధ్యులు కోన గోవిందరావు, వజినేపల్లి నరసింహారావు, బిజ్జాల ఈశ్వరరావు తదితరులు పర్యవేక్షించారు.
సర్వస్య జిత్యై సర్వమేవ తేన ఆప్నోతి సర్వం జయతి శ్రీ అనఘాదేవి అనఘస్వామి నమః. పాదారవిందయోః దివ్య సువర్ణ మంత్రపుష్పాంజలి సమర్పయామి. అకాత్వాసరం శ్రీ పురుష సూక్త విధాన యావత్ జానవ బొట్టు పెట్టుకోండమ్మా. అనఘాదేవి సమేత అనఘస్వామి దేవతా ప్రసాద. మా అలాగే అక్కడ పూజ చేసిన పుష్పం కూడా ఒకటి తీసుకుని కళ్ళ అత వ్రతకథా ప్రారంభ పుష్పాలు తీసుకోండి. కథ చెప్తూ ఉంటాను, జాగ్రత్తగా ఓం కొడుతూ ఉండండి. అత కథా ప్రారంభ. దీపకుడు పలికిన గురుదేవ, పూర్వము జంభాసుని చేతిలో దేవతలు ఓడిపోగా దత్తాత్రేయ స్వామి వివరింపు. శ్రీ గురు పలికిన వత్స, పూర్వం అనసూయ అని ప్రసిద్ధికెక్కిన మహాత్మురాలి భార్య. వారికి చాలా కాలములకు మహాతపస్వియు మహాయోగియు అగు దత్తుడు అనే పుత్రుడు విష్ణు వంశ జన్మించెను. ఆ మహర్షి ఫలముంది. ఆ నగుడు విష్ణువంశ అనగా లక్ష్మీదేవి అంశ. ఇట్లు వారితో కూడి యోగాభ్యాసం చేసిన వదిలిపెట్టి ఇట్లు పరిగెత్తి దేవతలు ఇట్లు గతిలేక పరిగెడుతుండగా బ్రహ్ముడు కొండలు రాక్షసులు వెంటబడి కొందరు ఎద్దులను, కొందరు దున్నపోతులను, కొందరు శలభములను, మేరకములను, పులి మానవులు అందరూ వేచి వెంటబడి వారి యొక్క నగరపతుల గురించి తర్వాత బ్రహ్మదైత్యునిచే ఓడిపోయి అతడి వచ్చి విలాసవతి ఆకారంలో ఉన్న అనఘాదేవిని చూచి ఏమబ్బులు సాగించిరి. ఇట్లు ఆ దత్త ప్రభావం వల్ల రాక్షసులు దేవతల శస్త్రం చేసింది. జంభాసురుడును ఇంద్రుని చేత మరణించరు. ఓం ప్రాణాయ స్వాహ.
జై గురుదత్త, జై గురుదత్త, శ్రీ గురుదత్త, జై గురుదత్త. అమ్మా
తలా ఒక రుద్రాక్ష ఇవ్వడం జరుగుతుంది, పెట్టుకోండి లేదా ఒక
సర్వస్యజిత్యై సర్వమేవ తేన ఆప్నోతి సర్వం జయతి శ్రీ అనఘాదేవి అనఘస్వామి నమః. పాదారవిందయోః దివ్య సువర్ణ మంత్రపుష్పాంజలి స్వామి అకాత్వాసరం శ్రీ పురుష సూక్త విధాన యావత్ జానవ. బొట్టు పెట్టుకోండమ్మా. అనఘాదేవి సమేత అనఘస్వామి దేవతా ప్రసాద. మా అలాగే అక్కడ పూజ చేసిన పుష్పం కూడా ఒకటి తీసుకుని కళ్ళ అత వ్రతకథా ప్రారంభ పుష్పాలు తీసుకోండి. కథ చెప్తూ ఉంటాను, జాగ్రత్తగా ఓం కొడుతూ ఉండండి. అత కథా ప్రారంభ. దీపకుడు పలికిన గురుదేవ పూర్వము జంభాసుని చేతిలో దేవతలు ఓడిపోగా దత్తాత్రేయ స్వామి వివరింపు శ్రీ గురు పలికిన వత్స పూర్వం సూయ అని ప్రసిద్ధికెక్కిన మహాత్మురాలి భార్య. వారికి చాలా కాలములకు మహాతపస్వియు మహాయోగియు అగు దత్తుడు అనే పుత్రుడు విష్ణు వంశ జన్మించను. ఆ మహర్షి ఫలము కలిగింది. ఆ నగుడు విష్ణువంశ అనగా లక్ష్మీదేవి అంశ. ఇట్లు వారితో కూడి యోగాభ్యాసం చేసిన పెట్టి ఇట్లు పరిగెత్తి దేవతలు ఇట్లు ప్రతిలేక పరిగెడుతుండగా బ్రహ్మడు కొండలు రాక్షసులు వెంటబడి కొందరు ఎద్దులను, కొందరు దున్నపోతులను, కొందరు సర్పములను, నరకములను, పులి మానవులు మొదలు వేచి వెంటబడి వారి యొక్క మెడలపుతుల గురించి పక్కన కాదన బ్రహ్మదైత్యునిచే ఓడిపోయి అతడి వచ్చి విలాసవతి ఆకారంలో ఉన్న అనఘాదేవిని చూచి ఇష్టలై నియమములు సాగించిరి. ఇట్లు ఆ దత్త ప్రభావం వల్ల రాక్షసులు దేవతల శస్త్రం చేసింది. జంభాసురుడును ఇంద్రుని చేత మరణించారు. ఓం ప్రాణాయ స్వాహ.
సన్నియమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయమేవ సర్వభూతహితే రతాః క్లేశోధికతరస్తేషాం అవ్యక్తా సదాధిగతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. ये तु सर्वाणि कर्माणि मयि सन्न्यस्य मत्पराः अनन्ये ध्यायन्त उपासते तेषामहं समुद्धर्ता मृत्युसंसारसागरात्.
జయ రమాదేవి గారు అశ్వరావుపేట, రమాదేవి గారు అశ్వరావుపేట. మాట్లాడవద్దు, దయవుంచి సైలెంట్ గా ఉండండి. మాట్లాడదలుచుకున్న కింద టెంట్లో పోండి. జి పద్మ గారు. ఎక్కువ మందిని చేయవలసిందిగా కోరుతున్నాం. జయ గురుదత్త. ఆడపడుచు గారు ప్రత్యేక సన్మానం. జయ గురు హ్యాపీ జయ గురుదత్త. హ్యాపీయెస్ట్ it is greatest. ఈ స్త్రీమూర్తులందరూ కూడా మన మధ్యలోనే ఉంటూ మనతో పాటు పనిచేసుకుంటూ కుటుంబం యొక్క పూర్తి బాధ్యత నిర్వ
నుంచి సాయంత్రం మనం తిని పోయిన తర్వాత మళ్ళీ అన్ని లోపల పెట్టిన దాకా సేవ చేస్తుంది. ఆ మాత్రం పొద్దున పూట ఏడింటికి వస్తుంది, మళ్ళీ పోయేసరికి నాలుగు
పీఠం మీద కూర్చొని పూజ చేసుకున్న వారు శివరామకృష్ణ మరియు సునీత దంపతులు. ఈ అమ్మాయి ఏ రోజు నన్ను చూసిందో ఆ
జయ గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త.
ఇందులో మంచిగా ఉంచుకోండి.